పేరు శేఖరు, మాది విజయనగరం జిల్లా రాజాం మండలం. నేను జనసేన సైనికుడిని, మన రామ్ చరణ్ గారిని ఫ్యాను. రామ్ చరణ్ కలవడానికని ఆ విజయవాడ నుండి హైదరాబాద్ వరకు కాలినడకల మీద పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఎందుకంటే చరణ్ బాబుని కలవడానికని. ఆల్రెడీగా కళ్యాణ్ గారిని కూడా చాలాసార్లు కలిశాను. చరణ్ బాబుని కలవాలని పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నాను హైదరాబాద్. రోజులు అవుతుందన్న, ఇరవై మూడో తేదీన బయలుదేరాను. హైదరాబాద్ చేరుకో చేరుకో దగ్గరలో ఉన్నాను. ఆ ఎనిమిది రోజులు అవుతుంది. ఈ వీడియో ఎలాగైనా చరణ్ బాబుకి చేరాలని మరీ మరీ కోరుకుంటున్నాను. జై జనసేన.
ఏమైనా రాజకీయాలు రావాలని
ఏ లేదన్న, చరణ్ బాబుకి రాజకీయంలోకి అంటే ఏం లేదు, అది కళ్యాణ్ గారు డిసైడ్ చేస్తారు. అది కళ్యాణ్ గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి, ఒక హోదాలో ఉన్నారు కాబట్టి, ఏదైనా ఫ్యామిలీ వరకు రాజకీయం చేయాలంటే అప్పుడే టైం పడుతుంది చాలా. ఫ్యామిలీ రాజకీయాలు చేయొద్దన్నారు. చాలా రూమర్స్ వచ్చాయి బయట యూట్యూబ్ ఛానల్లో కానీ అన్నిటి కూడా, పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలి, డిప్యూటీ సీఎం లోకేష్ కావాలని. అలాగేం లేదన్న, ఇప్పుడు కూటమి ప్రభుత్వము ప్రజెంట్ అయితే చక్కగా ఆంధ్రప్రదేశ్ని డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేయాలని ఒక ఆశీస్సులతో ఉన్నారు కాబట్టి అదే కూటమి పార్టీ డిప్యూటీ సీఎంగా కంటిన్యూ అవుతారు. రానున్న పది సంవత్సరాలు కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉంటారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ తప్ప ఇంకెవ్వరు కూడా ఉండరు. అదేంటంటే జనాలు అనుకోవట్లేదు, కొందరు రాజకీయ నాయకులు కొంతమంది పుల్లలు పెట్టడానికి మాత్రమే ఈ ఒక కథని నడిపిస్తున్నారనమాట. అందుకనే ఇలాంటివి ఏవి వాస్తవం కాదు. మా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, ఈ మీరు ఏ దాంట్లో కూడా ఇంటర్వ్యూ ఇవ్వకండి అని. కానీ ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను అనమాట. డిప్యూటీ సీఎంగా నా మన చ పవన్ కళ్యాణ్ గారు కంటిన్యూ అవుతారు, నా సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ అయ్యి ఒక రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తారని మరీ మరీ ఈ జనాలకి తెలియజేస్తున్నాను. జై జనసేన. చాలా బాగుందన్న. ఇప్పుడు రోడ్లు కానీ లేకపోతే సంక్రాంతి రోడ్లు వేశారు, అలాగే పెన్షన్లన్నీ రైట్ టైంకి ఇస్తున్నారు, సచివాలయం ఉద్యోగాలతో కరెక్ట్గా పని చేపిస్తున్నారు. మెయిన్ ఏంటంటే మన మన హక్కు అది, మనం హక్కుతో మాట్లాడి సచివాలయం గవర్నమెంట్ ఎంప్లాయీతో ఎలా పని చేయాలో అలా పని చేపిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇవ్వాలి మనం. అందుకనే చ కూటమి పార్టీ చాలా చక్కగా పని చేసుకుంటూ పోతున్నారు. అలాగే ఆఫీసర్లు కానీ పబ్లిక్ కూడా అలాగే రెస్పాండ్ అయ్యి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు కాబట్టి ఆ పబ్లిక్కి మన సేవలు చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. అతని పని అతను చేసుకుంటున్నారు. దీనికి ఎటువంటి మార్పు కూడా లేదు. రానున్న పది సంవత్సరాల్లో ఒక ఆంధ్రప్రదేశ్ ఒక మంచి ఒక ఢిల్లీ లాంటి ఒక పొజిషన్ చూడబోతుంది.
అసలు పోలికే లేదు. ఇప్పుడు కూడా చ మన పవన్ కళ్యాణ్ గారు ఉన్న తర్వాత దాంట్లో రిమార్క్ అంటూ ఉండదు. ఈ రోజుకి కూడా చెప్తున్నాము, పబ్లిక్ అందరూ పవన్ కళ్యాణ్ గారిని ఏదో ఒక రోజు సీఎం చేయాలని అనుకుంటున్నారు. కానీ అది ఒక పదిహేను సంవత్సరాల తర్వాతైనా పది సంవత్సరాల తర్వాతైనా అవుతుంది. ఒక రానున్న కూటమి పార్టీ అయితే పది సంవత్సరాలు కంటిన్యూగా సీఎం పార్టీలో ఉండి చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కంటిన్యూ అవుతారు. హైదరాబాద్ అయితే చేరుకున్నాను. చరణ్ బాబు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మీ మీడియా ముఖంగా చరణ్ బాబు గారిని కలిసి మళ్ళీ నేను చక్కగా ఇంటికి వెళ్ళిపోతానని మరీ మరీ కోరుకుంటున్నాను మీడియా సోదరులారా.